తూర్పుగోదావరిజిల్లా బిక్కవోలు మండలం బలభద్రాపురం శిరిడి సాయినాధుని వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి పూజాధికారాలు నిర్వహించి సాయినాథుడికి పాలాభిషేకం నిర్వహించారు. వేలాది మంది భక్తులు ఈ పాలాభిషేక కార్యక్రమంలో పాల్గొని సాయినాథుడికి పాలాభిషేకం చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. కార్యక్రమంలో అపురూపంగా నాట్య ప్రదర్శన చేసిన చిన్నారులకు సన్మానం చేసి అభినందించారు. అనంతరం జరిగిన అన్నదానంలో వేలాది మంది భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిలు ఈ కార్యక్రమంలో పాల్గొని సాయినాథుణ్ణి దర్శించుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ సబెల్లా పురుషోత్తమ రెడ్డి దగ్గరుండి అందరినీ సాదరంగా ఆహ్వానించి భక్తులు అంచనాకు మించి వచ్చినా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లను పర్యవేక్షణ చేశారు. ఆలయ కమిటీ చేసిన ఏర్పాట్లకు భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు.